ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తెలుగు ఇండస్ట్రీలో టికెట్ రేట్లపై నిర్మాతల మధ్య ఏకాభిప్రాయం లేదనే క్లారిటీ చాలా రోజులుగా ఉంది. ఏ ఒక్కరు మీడియా ముందుకి వచ్చినా ఈ విషయం ఇట్టే అర్థమైపోతుంది కూడా. తాజాగా మరో ఇద్దరు అగ్ర నిర్మాతలు కూడా టికెట్ రేట్లపై ఓపెన్ అయ్యారు. మరి వాళ్ళు ఏమంటున్నారు? ఎందుకు పెంచాల్సి వస్తుంది? అసలేంటి టికెట్స్ హైక్స్ ముచ్చట?
ఈ రోజుల్లో పెద్ద సినిమా వస్తుందంటే చాలు ఎలా ఉంది అని అడిగే కంటే టికెట్ రేట్లు ఎంత పెంచుతున్నారనే టాపిక్ ఎక్కువగా నడుస్తుంది. దీనిపై నిర్మాతలు కూడా ఒక్కొక్కరు ఒక్కో అభిప్రాయంతో ఉన్నారు. ఎవరూ ఒక్కో ఒపీనియన్ చెప్పట్లేదు. కొన్నిసార్లు పెరిగిన రేట్లు సినిమా ఫలితాలపై కూడా ప్రభావం చూపిస్తున్నాయి. అయినా కూడా హైక్స్ ఆపట్లేదు. ఇండస్ట్రీలో సీనియర్ నిర్మాతలు ఈ టికెట్ రేట్లపై ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్తున్నారు. తాజాగా సురేష్ బాబు టికెట్ రేట్స్ మీద మాట్లాడారు. అవి అందుబాటులో ఉండాలి అన్నది తన ఉద్దేశమని, సినిమా వాళ్లకు సబ్సిడీలు ఉండవు, అందుకే కొంత రేట్స్ పెంచాలంటున్నారు ఈయన. లాస్ట్ 15-20 సంవత్సరాల్లో 6000 సింగిల్ స్క్రీన్స్ మూసేశారని చెప్పారు సురేష్ బాబు. పెద్ద సినిమాలు డబ్బు ఎక్కువ ఖర్చు చేస్తున్నాయి కాబట్టి టికెట్ రేట్స్ హైక్ కావాలంటున్నారని, flexible ticket rates better option అని తాను ఫీల్ అవుతున్నట్లు చెప్పారు సురేష్ బాబు. అలాగే ఐబొమ్మ రవిపై చర్చిస్తూ ఇండస్ట్రీలో సమస్యలు ఎప్పుడూ ఉంటాయని, టికెట్ రేట్స్ పెరిగాయి కాబట్టి పైరసీ చూస్తున్నారన్నది ఒక వాదన మాత్రమే అన్నారు. మరోవైపు టికెట్ రేట్లపై బన్నీ వాస్ కూడా స్పందించారు. టికెట్పై 100 రూపాయలు పెంచితే నిర్మాతలకొచ్చేది 28 రూపాయలే అన్నారాయన. మిగిలింది థియేటర్లు, ట్యాక్సులు, డిస్ట్రిబ్యూషన్కు పోతుందన్నారు వాస్. ఏ నిర్మాత అభిప్రాయం ఎలా ఉన్నా ఫైనల్గా సినిమా చూడాలంటే భారం పడుతోంది మాత్రం సామాన్య ప్రేక్షకుడిపైనే అనేది కాదనలేని నిజం.
మొన్న చాలా క్లియర్గా క్యాలిక్యులేట్ చేసామండి. Producer is taking less than 28% to the home. అంటే 100 రూపాయల టికెట్లో మాకు వచ్చేది 28 రూపాయలు. ప్రొడ్యూసర్ అన్ని పోను, ఫైనల్గా ఇంటికి తీసుకెళ్ళేది 28 రూపాయలు. దాంట్లోంచి మళ్ళీ మాకు ఆ సినిమా మిగిలితే మేము మళ్ళీ 35%, 40% ఇన్కమ్ ట్యాక్స్లు కడతాం. అపార్ట్ ఫ్రమ్ that ఇప్పుడు 600 రూపాయలు, 800 రూపాయలు అవ్వచ్చు. బట్ జనాల్లో ఏమైపోయిందంటే 600 రూపాయలు ప్రొడ్యూసర్కి వచ్చేస్తుంది, 600 రూపాయలు ప్రొడ్యూసర్ తినేస్తున్నాడు అనుకుంటారు. మీరు మన అందరం ఒక ఫ్యామిలీ కాబట్టి ఇంత అటు సైడ్ సపోర్ట్ చేస్తున్నా కూడా ఒక్క సపోర్ట్ మీరు అందరూ కూడా మాకు చేయవలసింది ఏంటంటే really how much we are taking to the home. మీరు ఒక విశ్లేషణాత్మకంగా మీరు అందరూ కూడా రాస్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్.